విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఏపూరి సోమన్న, చుక్క రామనరసన్న ఇద్దరు కలిసి ఆట పాట ఒక్క నిమిషం. రైట్.
అన్న సోమ నాకు మైక్ ఇవ్వాలి. వర్ధిల్లాలే మాదిగల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈడ కూర్చున్నోళ్ళంతా ఓకే ఓకే
మీరిద్దరు నా తమ్ముళ్ళు,
అన్న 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 అన్న
మీరిద్దరు ఐక్యంగా ఉండాలి.
ఏ వందకుందన్న అన్న ఆపండి. వర్ధిల్లాలే మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలే మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్న మాకు టైం ఎంతసేపు ఇస్తున్నావో దాని ప్రకారమే మాట్లాడతాం, దయచేసి ఏమనుకోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే సోమన్నకు మైక్ ఇచ్చిరనుకో ఎక్కువసేపు పాడతాడు, ఎక్కువసేపు మాట్లాడతాడు, ఎక్కువసేపు సంతోషం, చాలా సంతోషం. మేము ఇంకా ధైర్యంగా మాట్లాడతాం. ముఖ్యంగా కూడా నేను అది చెప్తానికే వచ్చిన ఈ వేదిక మీదకైతే మా కాశీమన్న, మా సామేలన్న, మా సోమన్న, మా వీరేశమన్న, ఇట్లా మా రాజనర్సన్న, ఇట్లా అందరూ మాట్లాడుతుంటే నిలబడుతుందుకే వచ్చిన ఈ వేదిక మీదకి. నాది ఇంకొక కోణం కాదు. ఏదైతే సామాజిక న్యాయమై ఉంటుందో, ఏదైతే సమన్వయమై ఉంటుందో దానిపైన సుక్కరామ నరసయ్య పాట ఉంటది. ముఖ్యంగా ఎన్జీ కాలేజ్ అవతల ఉన్నటువంటి ప్రజలంతా కూడా, నా మాదిగ మాదిగ ఉపకులాల సోదరులంతా కూడా లోపలికి రావాల్సిందా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా వీరేశన్నకు ఇంత గొప్ప వేదిక కలిగించినటువంటి మాదిగ మాదిగ ఉపకులాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాల పైన గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం నడుపుతున్నటువంటి మందకృష్ణ మాదిగారన్న నేతృత్వంలో ఇప్పటికీ మేము అణచబడ్డటువంటి కులాలుగా జీవిస్తున్నామనేటువంటి సందర్భాన్ని పసిగట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఒక ఎమ్మెల్యే అయ్యుండు కూడా నా జాతి కోసం నేను నిలబడకపోతే నా జాతికి నేను ఏం న్యాయం చేసినట్టు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ పుణ్యాన నేను ఎమ్మెల్యే అయినా కదా అని చెప్పి సభ ఎత్తడం నిజంగా కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా మా వీరేశన్నకు. గట్టిగా సపోర్ట్ కొట్టాలి ఒకసారి వీరేశన్న. మీరందరూ చప్పట్లు కొడితే పాట పాడతా, లేకపోతే పాడ.
అయితే ఇక్కడ చాలా మంది జరసేపు జరుగుదాం, కానీ మళ్ళీ దొరుకుతుందో దొరకదు ఇట్లా. నేనేమంటా, నేను పాట మీద రాసిన పాట మా సోమన్న మీద కాదు. నేను పాట మీద పాట రాసిన గద్దరన్న మీద కాదు. నేను పాట మీద పాట రాసిన గోరె టెంకన్న మీద కాదు. ఎందుకు అంటే ఇదే సోమన్న పాట పాడిన రోజు నా ముడ్డికుండ షెడ్డికి పొక్కలు పోయి కూర్చుంటే నేను బొంతదారం కట్టుకొని వేదిక మీద ముంగల కూర్చొని చూసినటువంటి వ్యక్తిని కాబట్టి కొన్ని సందర్భాలలో బాధ అనిపించింది, అందుకే రాసిన తప్ప వ్యక్తిగతంగా సోమన్న నాకు శత్రువు రానే, నాకేం శత్రువు కాదు. నా ముందర వరుస ఉన్నటువంటి నా గురువు, దాంట్లో డౌటే లేదు. ఏ రకరకాల ఏమేమో మాట్లాడుతున్నాడు వాడు. నేను నిన్న మొన్న కాలంలో చెప్పిన గూటం దెబ్బల గుంపులు చూడు గూడెం గూడెం కదిలిందో, గూటం దెబ్బల గుంపులు గూడెం గూడెం కదిలిందో, గూటం దెబ్బల గుంపులు చూడు గూడెం గూడెం కదిలిందో, గూటం దెబ్బల గుంపులు చూడు గూడెం గూడెం కదిలిందో, అంగడి సకాలందల తోలు తల్లి బేగై తోలిందో, అరగూటం గూటం గూటం దెబ్బల గుంపులు చూడు గూడెం గూడెం కదిలిందో, డబ్బుల మీద నిప్పుల వాన నోరై మోగిందో. ఈ పాట రాసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా ఒక మాట అయితే చెప్పదలుచుకున్న ఈ వేదిక నుంచి వెళ్ళి, నిజంగా మా ఎర్ర ఊపలన్న బతుకుంటే ఈ మాల సోదరుల నోటి నుంచి నేను కావచ్చు, మా ఏపూరి సోమన్న కావచ్చు, మా కుటుంబాల గురించి ఇన్ని మాటలు పడేటోళ్ళం కాదు భయ్. మనకెట్లా సిగ్గు లేదో మనం ఒకసారి సిగ్గు తెచ్చుకోవాలి. ఇక్కడ కూర్చున్న అంతా వాడు అంటాడు, ఏపూరి సోమన్న పర్సనల్ విషయాలు మాట్లాడతాడు. సుఖారాం నర్సే పాట మీద పాట రాసింది కానీ ఏపూరి సోమన్న పర్సనల్ విషయాలు ఏమైనా మాట్లాడిందా? అరే మాకు సభ్యత ఉన్నది బాబాయ్, మాకు సంస్కారం ఉన్నది. ఏ ఒక్కరోజు కూడా నేను మాట్లాడలే. గోరెటం కన్నా పర్సనల్ విషయాలు మాట్లాడినాను, నేను గద్దాలన్న పర్సనల్ విషయాలు మాట్లాడినాను. మా ఏపూరి సోమన్న పర్సనల్ విషయాలు ఎట్లా మాట్లాడతారా? సుఖారాం నర్సే మాలల్ల పిల్లలు పెళ్లి చేసుకుంటే మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు కదా, మా మాల పాట పాడకుండా నువ్వు మాల్య పాట పాడతావనంటే కులానికి కూడా, మనిషి తినే తిండికి కూడా కులాన్ని ఎంట కడుతున్నావు అంటే బడివే. అరే ఓ బాడిక ఉందా కొడక, నువ్వు మరిబాబు కదా. నిజంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. సుక్కారాం నర్సే కులాలతో పనిలేదు. సుక్కారాం నర్సే ఏదైతే సామాజిక న్యాయం అనిపిస్తుందో అక్కడ మాత్రమే పనిచేస్తాడు. ఇంకొక విషయం, నిన్న మొన్న వాడు కోస్తే ఇంచుమించు ఏనుగు లెక్కుంటాడు ఆడు. మందకృష్ణను పట్టుకొని వాడు సౌతాన్ని మాట్లాడుతున్నాడు. సోయి అదనికేమన్నా? కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
మాకెక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి పంచాయతీలు లేవు. వ్యవస్థలో భాగమైనటువంటి పంచాయతీలు ఉన్నాయి. గూటం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. గూడెం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. తంగి మట్టి చేతుల కత్తిని మెత్తగా నూరిచ్చిందో, మెత్తగా నూరిచ్చిందో, మెత్తగా నూరిచ్చిందో. చర్మం ఒలిసి చెప్పులు ఒడిసి మట్టిల పడేసి తొక్కుతామో, మట్టిల పడేసి తొక్కుతామో, మట్టిల పడేసి తొక్కుతామో. అవమానాలు ఎన్నో పడ్డాం, అవమానాలు ఎన్నో పడ్డాం, అవమానాలు ఎన్నో పడ్డాం. హక్కుల దండలు ఎత్తుకున్నది గూడెం దెబ్బల గూడెం, గూడెం దెబ్బల గుంపులు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. గూడెం దెబ్బల గుంపులు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. సంగీ రోషం మీసం తిప్పింది మెడలు కొరికి నవ్వులుతామో, మెడలు కొరికి నవ్వుతామో, మెడలు కొరికి నవ్వుతామో. కత్తుతో చేపలు తీసిన మేము కడుపుల ఆటలు తిప్పుతామో, కడుపుల ఆటలు తిప్పుతామో, కడుపుల ఆటలు తిప్పుతామో. వాడను మించిన బందీ కాన, వాడను మించిన బందీ కాన ఏడున్నట్టుగా చూద్దామో. అన్న ఒక 2 నిమిషాలు వీరేష్ అన్న నన్ను ఇబ్బంది పెట్టద్దు, మీ దండం పెడతా. మన వెళ్తే మీద కూడా మమ్మల్ని మాట్లాడకపోతే మీకు పాపం తగ్గుతుంది. నేను ఏమంటున్నా అంటే, పీపుల్స్ వార్ పార్టీ ఉయత్రం లేచినప్పుడు కూడా గద్దారన్న ABCD వర్గీకరణ న్యాయబద్ధమని పాట పాడిండు గారు. ఇవాళ ఆయన తీసుకుపోయి వేదిక మీద వేసుకుని మా మాల గద్దారు అంటాడు. సమస్త ప్రజల గద్దారు, నేను కుట్టులో గద్దారు చప్పట్లు. సమస్త ప్రజల గద్దారు. ఇలా మాల గద్దారు చేస్తారని పై నాకు అర్థం కాదు. భూమికి పచ్చాది రంగేసేటోని కలేకూరు ప్రసాద్ వేసేటువంటి మాల బిడ్డ వర్గీకరణకు మద్దతు తెలుపుకుంటా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇక ఆయన ప్రేక్షకులు చేసుకుంటారు. నిన్న మొన్న చనిపోయినటువంటి సాయి చందన్న ఎవడు చెప్పిండు రమ్యం తక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండ్రు మీరు ఎక్కువ కుల పోళ్ళని. అదే ఒక్క మాల కులం గురించి వాళ్ళే భయ్యులకు మాలలు అంటకట్టి వాళ్ళకున్నటువంటి గొప్పతనాన్ని ఎందుకు పోగొడతారు నాకు అర్థం కాదు. లెల్లాయి పాటతో కళ్యాలేసి తన్నుతూ ఊరేగిస్తామో, ఊరేగిస్తామో, ఊరేగిస్తామో. మద్దతు పలికిన న్యాయమైన వర్గీకరణ కట్టు పడితే, వర్గీకరణ కట్టు పడితే ఇక్కడ ఉన్నటువంటి మాదిగలంతా మాదిగ ఉపకులాలతో ఏమవుతారు? మీరేం చెప్తారో వార్త, లేకపోతే పాడ. మా వీరేశాన్ని అసుట వేరక నేను తిట్టుకుంటే పర్వాలేదు, కానీ మీరేం చెప్తారో వార్త. వర్గీకరణ కట్టు పడితే అరే మందు పాతారైపోయాను తమ. ఇంత మంచి వేదిక కల్పించినటువంటి మా వేముల వీరేశాలకు నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఒక చిన్న విన్నపం చేసేది ఉంది ఈ వేదిక నుంచి వెళ్ళి. అన్న 2 నిమిషాలు టైం ఇవ్వండి. ఏపూరి సోమన్న కావచ్చు,
ఇంకా నైట్ కొద్దిగా
గోరెటి వెంకన్న కావచ్చు, రసమయి బాలకిసన్న కావచ్చు, గద్దారన్న కావచ్చు, నాకు ఎవరు కూడా వ్యక్తిగత మీద చర్చలు చేసేటువంటి వ్యక్తిని కాదు. అన్న మీరు కొంచెం పక్క జరిగితే ముచ్చట చెప్తా. అంటే నేను ఏమంటున్నంటే నాకు ఎవరు కూడా వ్యక్తిగత అభిప్రాయాలు ఉండయి. ఎందుకంటే నేను సోమన్న పార్టీని కూడా పెరిగినోని, అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాలా వేదికల మీద చాలా ఇంటర్వ్యూలలో చెప్పిన ఈ మాట. నింగినా నెల వంక చూసింది మా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడదే ఇంకా. నింగినా నెల వంక చూసింది మా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడదే ఇంకా. మానవ లోకాన మనిషినై పుట్టిన మనువుగా కుట్రమైనంతగట్టేనా. మైలలేని జన్మ జగము నేడుండదో, మాట మాటకు కులము తక్కువోడంటారు. నింగిన నెల వంక చూసింది మా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడదే ఇంకా. ఊరవతలికి నన్ను వెలివేసిన ఈ భారత సమాజంలో పలానోళ్ళు అంటరానోళ్ళు అని చెప్పి మూతికి ముంత ముట్టికి కంపగట్టి ఊరవతలికి నెట్టేస్తే కూడా ఖబర్దారు బిడ్డ, ఇది గుర్తుపెట్టుకోవాలి సబ్బండ కులాలు. ఊరవతలికి నన్ను చేసిన ఎవరు వచ్చినా చెప్పయి నేనొచ్చినా, అంటరాని వాడని నన్ను ఎంత అన్నా నేను అందరి మేలునే కోరుకున్నా, నేను అందరి మేలునే కోరుకున్నా, నేను అందరి మేలునే కోరుకున్నా. ఎలా ఎంత చేసిన గాని ఓర్చుకున్నా, మమకారము గల్ల మనిషినైనా ఇట్లా మాట్లాడాలనుకుంటే చాలా పెద్ద వక్తలు ఉన్నారు, ఆ సమయం సరిపోదు. ఏదేమైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మాలలు కావచ్చు మాదిగలు కావచ్చు, సుక్కరామ నరసయ్య మాలల కోసము మాదిగల కోసము పాట పాడేటోడు కాదు. సమన్యాయం ఎక్కడుంటే అక్కడ పాట పాడతాడు. నన్ను కులాల గురించి కుర్రి మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తా, నన్ను కులాల గురించి కుర్రి న్యాయం ఎక్కడుంటే అక్కడ పాట పాడతాడు సుక్కరామ నరస. కాబట్టి అలాంటి జీవితాన్ని అనుభవిస్తా. ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధం, చట్టబద్ధమైనటువంటి పరం కాబట్టి ముఖ్యంగా నేను దేన్ని నమ్ముతా అంటే నేను నక్సలిజాన్ని నమ్ముతా కాబట్టి, నేను తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముతా కాబట్టి, బాబాసాహెబ్ విషయానికి వస్తే సమన్వయంలో భాగం, నక్సలిజానికి వస్తే ఎవంది వాడు తినడం అనేది న్యాయం. కాబట్టి ఆ రెండు కోణాలను పట్టుకొని ఇది న్యాయబద్ధమైనటువంటి యుద్ధం కాబట్టుకనే నేను పాట పాడుతందుకు వచ్చిన. అంతకు మించి రామనరసయ్య ఏమి ఆశించరాలేదు. ఈ అవకాశం కల్పించినటువంటి మా వీరేశన్నకు, ముఖ్యంగా నేనున్నాని గుర్తు చేసేటువంటి మా చిట్యాల దేవదాసన్నకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you so much అన్న.
అన్న మళ్ళీ ఉంటాయి పాటలు. మనం దూర ప్రాంతం నుంచి ఎమ్మెల్యేలను పిలిపించుకున్నాం, వాళ్ళతో మాట్లాడించుకున్నాం. తర్వాత ఏపూరి సోమన్న, ఊపాలన్న, ఎర్ర ఊపాలన్న కొడుకు కూడా ఉన్నాడు, తను కూడా పాట పాడతాడు. ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు.